పంట నెత్తుకెళుతుంటే కంట నీరు వద్దని, ఓరుగల్లు కోటకె పొరు పాఠాలు నేర్పినట్టి, ఓరుగల్లు కోటకె పొరు పాఠాలు నేర్పినట్టి, కత్తులకు పదును పెట్టి కదన రంగమున దూకిన సమ్మక్క సారలమ్మ రణ భూమికి వందనం, వందనం, వీరుల కొందనం, వందనం, అమరుల కొందనం. జై జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జైత్రయాత్ర నడుపుతున్న జై తెలంగాణ బోలో, జై జై బోలో, బోలో జై జై బోలో, జై జై బోలో, బోలో జై జై బోలో. పరపీడన బంధనాల తెగ నరుక తెగువ చూపి, కనకన నిప్పుల మండిన రాణి రుద్రమదేవి, కనకన నిప్పుల మండిన రాణి రుద్రమదేవి. ఈ మట్టిలోనే దాగున్నది త్యాగాల చిరునామని, త్యాగాల చిరునామని, గుండ్లకు గుండెను చూపిన తుర్రేబాజు కాను దాద కొందనం, వీరుల కొందనం, వందనం, అమరుల కొందనం, వందనం, వీరుల కొందనం, వందనం, అమరుల కొందనం. జై జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జైత్రయాత్ర నడుపుతున్న జై తెలంగాణ బోలో, జై జై బోలో, బోలో జై జై బోలో, జై జై బోలో, బోలో జై జై బోలో. ఈ చెట్టు మాది, చేను మాది, వాగు వంక మాదని. ఏమన్నారు మన వాళ్ళు అప్పుడు? నిజాంలు వ్యతిరేకిస్తూ నిజాంలపై దండెత్తు, ఈ చెట్టు మాది, చేను మాది, వాగు వంక మాదని, ఈ అడవి పైన నైజమోడి నీడబడితే ఒప్పమని, ఈ అడవి పైన నైజమోడి నీడబడితే ఒప్పమని, ధర్మారులు చేతబట్టి గోండు దండునే నడిపిన కొండనుడి కొన్న బిడ్డ గండర కొమరం భీముని కొందనం, వీరుల కొందనం, వందనం, అమరుల కొందనం. నాటి నుంచి నేటి వరకు తెలంగాణ రాష్ట్రముకై సమరములో మరణము మరో జన్మాని చాటి, సమరములో మరణము మరో జన్మాని చాటి, వంచిన కొద్ది స్తరించ వజ్రాయుధమీ గడ్డ, వజ్రాయుధమీ గడ్డ, మహదల పరులొరిగిన దొడ్డి కొమరయ్య గడ్డ కొందనం, వీరుల కొందనం, వందనం, అమరుల కొందనం. జై జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జైత్రయాత్ర నడుపుతున్న జై తెలంగాణ బోలో, జై జై బోలో, బోలో జై జై బోలో, జై జై బోలో, బోలో జై జై బోలో. జై తెలంగాణ, జై తెలంగాణ.